ధనియాలు వివిధ రకాలైనటువంటి జీర్ణాశయ రుగ్మతలు కూడా పనిచేస్తాయి. అగ్నిమాంద్యము, అజీర్ణము, పొట్ట ఉబ్బరంగా ఉండడము ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా ధనియాలని చక్కగా ఔషధంగా సద్వినియోగం చేసుకోవడం వల్ల ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. ఎలాగంటే ధనియాలని వేయించి చేసినటువంటి చూర్ణం యాభై గ్రాములు, శొంఠి చూర్ణము యాభై గ్రాములు, ఈ రెండు పదార్థాలని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో ఉంచుకొని రోజు ఒకసారి గాని లేదా సమస్య మరీ తీవ్రంగా ఉంటే రోజు రెండు సార్లు గాని ఈ ధనియాలు శొంఠి కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని మనం వాడుకోవచ్చు. మరి ఔషధాన్ని ఎలా వాడుకోవాలంటే భోజనం మొదటి ముద్దలో ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు ఈ యొక్క చూర్ణాన్ని, ధనియాలు శొంఠి కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని మొదటి ముద్దలో ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు కలిపేసి అందులో మంచి నెయ్యి కొద్దిగా తగినంత వేసి బాగా కలిపేసి ముద్ద తయారు చేసుకుని ఆ ముద్దను నమిలేసేసి మింగేసేయాలి. ఈ విధంగా రోజు ఒక్కసారి గానీ, సమస్య మరీ ఎక్కువగా ఉంటే రోజు రెండు సార్లు కూడా ఇదే పద్ధతిలో ఆహారంలో మొదటి ముద్దగా ధనియాలు శొంఠి కొద్దిగా నెయ్యి కలిపి తయారు చేసుకున్నటువంటి ఆహార ముద్దని సేవించి తర్వాత మిగిలిన ఆహారం సేవిస్తుండవచ్చు. ఇలా చేయడం వల్ల వివిధ రకాలైనటువంటి జీర్ణాశయ సమస్యలు, ముఖ్యంగా అగ్నిమాంద్యము, అజీర్ణము, ఆకలి కాక ఉబ్బరంగా ఉండడం, ఈ ప్రభావం చేత కాళ్ళు చేతులు కండరాలు నొప్పులు ఉండడము ఇలాంటి లక్షణాలన్నీ కూడా ఈ యొక్క ఔషధం వల్ల తగ్గిపోతాయి అన్నమాట.